హాయ్ అండి, ఈ వీడియోనైతే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. వాళ్ళు కూడా ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది అయితే యూజ్ చేసుకుంటారు. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి చాలామంది ఇళ్ళలో ట్యాబ్లెట్స్ అయితే ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ట్యాబ్లెట్స్ అయితే వాడతారు. కొన్నిసార్లు అవి కొన్ని రోజుల తర్వాత ఎక్స్పైర్ అయిపోతాయి. ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ని మనం వేస్ట్ అని డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాం. అలా పడేయాల్సిన అవసరం లేకుండా ఇలా ట్యాబ్లెట్లు కానీ సిరప్లు కానీ ఉంటే ట్యాబ్లెట్ని చిన్న పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం సిరప్ వేసుకొని బేకింగ్ సోడా, కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మన కిచెన్లో సింక్ కానీ వాష్ బేసిన్ కానీ ఉంటాయి కదా, అందులో నుండి బొద్దింకలు, పురుగులు, చిన్న చిన్న దోమలు అనేది వస్తూ ఉంటాయి. ఇలా మనము ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్ని మనం కిచెన్ సింక్లో కానీ మనం యూస్ చేసే వాష్ బేసిన్లో కానీ పోసాము అనుకోండి, ఆ స్మెల్కి పురుగులు కానీ బొద్దింకలు కానీ అసలే రావు. మనం వేస్ట్ అని పడేసేదానికంటే ఇలా కనుక ఇంట్లోనే చిన్న చిన్న టిప్స్ కనుక చేసుకున్నాము అనుకోండి, వీటితో చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మనకి ఎలాంటి పురుగులైనా సరే మనకి కిచెన్ సింక్లో నుండి కానీ వాష్ బేసిన్లో నుండి అయితే రావు. మన నెక్స్ట్ టిప్ అండి, అందరికీ యూస్ అయ్యే టిప్. చాలామంది ఇళ్ళలో ఇలా మిక్సీ జార్స్ అనేది వాడతారు. మిక్సీ జార్స్ కొన్ని డేస్ తర్వాత షార్ప్నెస్ అనేది తగ్గిపోతాయి. అలా షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు మనం వేస్ట్ అని పక్కన పెడుతూ ఉంటాము. అలా పెట్టాల్సిన అవసరం లేకుండా అందులో కొంచెం రా సాల్ట్ ఉంటుంది కదా, అది వేసి ఒక టూ రౌండ్స్ కనుక తిప్పాము అనుకోండి, బ్లేడ్లు అనేది చాలా షార్ప్గా అవుతాయి. మనం కొత్తగా మిక్సీ కొన్నప్పుడు ఎంత షార్ప్గానైతే వస్తాయో సేమ్ అలానే అవుతాయి. టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడు ప్రజెంట్ శ్రావణ మాసం, అందరి ఇళ్లలోనూ పూజలు చేస్తూ ఉంటారు. ఇలా కొబ్బరికాయలు అయితే కొడుతూ ఉంటాము. ఎక్కువ డేస్ అయితే కొబ్బరికాయలను తెచ్చి స్టోర్ చేసుకోలేము. ఒకవేళ మనం కొబ్బరికాయలు తెచ్చి స్టోర్ చేసుకున్నప్పుడు మనం ఎప్పుడైనా కొబ్బరి ఎలా తీసుకోవాలి అనుకున్నప్పుడు మనం ఎంత తీసినా కూడా రాదు, చాలా గట్టిగా ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే ఈ కొబ్బరి ముక్కలు ఏదైతే ఉంటాయి కదా, వాటిని తీసుకెళ్ళి మనం ఇంట్లో డీప్ ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, డీప్ ఫ్రిడ్జ్లో జస్ట్ ఒక థర్టీ మినిట్స్ పెట్టండి. తర్వాత మనం తీసి బయటకు తీసి ఒక ఫైవ్ మినిట్స్ బయట ఉంచి తర్వాత మనం నైఫ్తో కనుక తీసాము అనుకోండి, తీసిన వెంటనే మనకి కింద ఉండే చిప్ప అనేది సపరేట్ అయిపోతుంది. మనకి కొబ్బరి అనేది ఈజీగా వచ్చేస్తుంది. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, జస్ట్ నైఫ్తో ఇలా అనగానే కింద లేయర్ మొత్తం కూడా లేస్ వస్తుంది. సో మనం ఎక్కువ శ్రమపడి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకుండా ఈజీగా కొబ్బరి అనేది చిప్ప నుండి ఈజీగా రిమూవ్ అనేది చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మనకి ఎక్కువ డేస్ కొబ్బరి కూడా ఫ్రెష్గా ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, అందరి ఇళ్ళలో కామన్గా ఈ డ్రై ఫ్రూట్స్ అనేది అయితే తింటారు. ఈ డ్రై ఫ్రూట్స్ కిస్మిస్ అనేది మనం తెచ్చుకుంటే తొందరగా పురుగు పట్టేస్తాయి, వర్షాకాలంలో ఇంకా తొందరగా. అలా పురుగు పట్టకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే ఒక బాక్స్లో పోసుకొని అందులో కొంచెం షుగర్ అనేది చల్లుకోవాలి. తర్వాత మనం గాలి తగలకుండా గట్టిగా మూత పెట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టినా సరే బయట పెట్టినా సరే చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా కర్రీస్లోకి కానీ ఏదైనా టిఫిన్స్ చేసుకోవాలన్నా ఆనియన్, పచ్చిమిర్చి, వెల్లుల్లి కామన్గా వాడతాము. మనం ఆనియన్ వెల్లుల్లి వలిసినా కట్ చేసినా పచ్చిమిర్చి కట్ చేసినప్పుడు చేతులు అనేది మంట పుడతాయి, అలాగే స్మెల్ అనేది వస్తాయి ఆనియన్ కట్ చేసినప్పుడు.
ఆ చేతులు స్మెల్ రాకుండా ఉండాలి అంటే మనం ఇంట్లో యూస్ చేసే టీ పౌడర్ ఉంటుంది కదా, ఆ టీ పౌడర్ని చేతిలో వేసుకొని జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ పాటు గట్టిగా రబ్ చేసుకోవాలి. తర్వాత మనం వాటర్తో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చేతులు అనేది అస్సలే స్మెల్ అనేది రావు. అలాగే పచ్చిమిర్చి కట్ చేసినప్పుడు మంట అనేది కూడా రాదు. ఇలా చేసాము అనుకోండి, మనము ఎప్పుడైనా సరే మంట రాకుండా ఉంటుంది. మనం ఏదైనా వస్తువులు ముట్టుకున్నా స్మెల్ అనేది రాదు. మన నెక్స్ట్ టిప్ అండి, వర్షాకాలంలో పిల్లలకి పెద్దలకి కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం దగ్గు జలుబు. ఇలా దగ్గు జలుబు వచ్చినప్పుడు సిరప్స్ ట్యాబ్లెట్స్ అనేది వాడుతూ ఉంటారు. మనం అన్నెసెసరీగా ప్రతిసారి కూడా ట్యాబ్లెట్స్ వాడాల్సిన పని లేకుండా మనం ఇంట్లోనే చిన్న చిన్న రెమెడీస్ కనుక చేసుకున్నాము అనుకోండి, మనకి దగ్గు జలుబు అనేది వెంటనే వదిలిపోతుంది. ఒక తమలపాకును తీసుకొని జండు బామ్ ఉంటుంది కదా, ఆ తమలపాకు జండు బామ్ మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. తర్వాత మన స్టవ్ పైన జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ సెకండ్స్ అనేది ఈ తమలపాకుని హీట్ చేసుకోవాలి. తర్వాత ఈ తమలపాకు మొత్తం కూడా కొంచెం ఇలా వాటర్ లాగా అవుతుంది. దాన్ని తీసుకెళ్ళి పిల్లలకి మాడపైన అలాగే చెస్ట్ పైన పెట్టి పడుకోబెట్టాము అనుకోండి, మార్నింగ్ కల్లా దగ్గు జలుబు అంతా కూడా పోతుంది. మనకి జండు బామ్ అనేది అప్లై చేయడం వల్ల అంతా కూడా పీల్ చేస్తుంది. సో దగ్గు జలుబు అనేది వెంటనే వదిలిపోతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, అందరికీ యూజ్ అయ్యే టిప్ ఇది. నార్మల్గా ఎప్పుడైనా మనం టీ కానీ కాఫీ కానీ మిస్ అయ్యి మన బట్టల మీద పడింది అనుకోండి, ఆ మరకలు అనేది మనం ఎంత క్లీన్ చేసినా కూడా పోవు. సో అలాంటప్పుడు ఏంటంటే పడ్డ చోట కొంచెం బేకింగ్ సోడా అనేది వేసుకోవాలి. బేకింగ్ సోడా అనేది వేసుకొని ఇలా గట్టిగా రబ్ చేయాలి. రబ్ చేసినప్పుడు ఆ బేకింగ్ సోడాకే టీ కానీ కాఫీ కానీ అంతా కూడా వచ్చేస్తుంది. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా. జస్ట్ మనం ఇలా స్పూన్తో కనుక రబ్ చేసాము అనుకోండి, అంతా కూడా పైకి అనేది వచ్చేస్తుంది. తర్వాత కొన్ని వాటర్ అనేది దానిపైన వేసుకొని మనం యూస్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ టూత్ బ్రష్తో ఒక్కసారి గట్టిగా రుద్దాలి.
నెక్స్ట్ నార్మల్ వాటర్లో ఒకసారి కనుక ముంచి తీసాము అనుకోండి, మనకి మరకలు అనేది తొందరగా వదిలిపోతాయి. మనం డైరెక్ట్ వాటర్లో పెట్టి కనుక క్లీన్ చేసాము అనుకోండి, ఆ జిడ్డు అనేది అంత తొందరగా వదిలిపోదు. ఇంకా దాంతోపాటుగా మనకి టీ కాఫీ మరకలు అనేది ఇంకా మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోతాయి. అలా స్ప్రెడ్ అవ్వకుండా ఇలా మనము పడ్డ చోటనే ఇలా కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. జస్ట్ మనకు ఒక థర్టీ సెకండ్స్లో ఆర్ వన్ మినిట్లోనే మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. సో మనకి వైట్ డ్రెస్సెస్ అయినా కానీ వైట్ క్లాత్ మీద పడితే ఇంకా తొందరగా స్ప్రెడ్ అవుతుంది. ఇలా మనం పడ్డ చోటనే కనుక క్లీన్ చేసుకుంటే మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరమే ఉండదు. నార్మల్గా ఈ పచ్చి కొబ్బరి అనేది మనం ఎలా స్టోర్ చేసినా సరే మినిమం ఒక one week or ten days, అంతకన్నా ఎక్కువనైతే ఫ్రెష్గానైతే ఉండదు. బట్ దానికి కొంచెం మనము ఉప్పు అనేది కొంచెం మనం ఇంట్లో యూస్ చేసే సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ అనేది అందులో వేసి మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. కొబ్బరి మొత్తం కలిసేలాగా నేను వీడియోలో చూపించినట్టుగా కూడా అప్లై చేసుకోవాలి. తర్వాత దీన్ని తీసుకెళ్ళి మనం డీ ఫ్రిడ్జ్లో, నార్మల్ ఫ్రిడ్జ్లో కాదు డీ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల మనకి ఎక్కువ డేస్ వరకు కొబ్బరి అయితే పాడవకుండా ఫ్రెష్గానైతే ఉంటుంది. ఒకవేళ మనము ఎక్కువ డేస్ ఇంకా ఫ్రెష్గా ఉండాలి అంటే దాన్ని తురుముకొని మనం పౌడర్ లాగా చేసుకొని ఎండలో ఆరబెట్టాము అనుకోండి, మినిమం సంవత్సరం వరకు అయితే ఆ పౌడర్ని వాడుకునేలాగా ఉంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, పూజ కోసం ప్రతి ఒక్కరు కూడా ఇలా వీక్లీ వన్స్ ఫ్లవర్స్ తెచ్చి అయితే స్టోర్ చేసుకుంటాం కదా. మనకి ఫ్లవర్స్ అనేది minimum three or four days కంటే ఎక్కువ డేస్ అయితే ఉండవు. అవి మినిమం ఒక fifteen days to one month ఫ్రెష్గా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్లవర్స్లో రిక్కలన్నీ సపరేట్ చేసుకొని ఓన్లీ మంచిగా ఉన్న ఫ్లవర్సే ఒక పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలా ఏదైనా ఒక కవర్ తీసుకొని ఇలా ఒక పుల్లను హీట్ చేసుకొని దానికి చిన్న చిన్న హోల్స్ అనేసి చేసుకోవాలి. తర్వాత ఈ కవర్లో ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా వేసుకోవాలి. ఇలా నీట్గా ఫ్లవర్స్ అంటే ఓన్లీ రిక్కలు సపరేట్ చేసుకోవాలి, ఫ్లవర్స్ మంచిగా ఉన్నాయి కూడా సపరేట్ చేసుకోవాలి. ఇలా ఫ్లవర్స్ అన్నీ కవర్లో వేసి మనం నైఫ్తో కనుక సీల్ చేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి minimum fifteen to one month వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయి. ఎప్పుడు కావాలి అన్నా తీసుకొని మళ్ళీ ఇలా సీల్ చేసి పెడితే మనకి పూలు అయితే చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. I hope మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఇప్పటివరకు చూసిన టిప్స్లో ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్లో చాలా మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఎవరైనా subscribe చేయకపోతే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. నచ్చితే subscribe కూడా చేయండి. Thanks.